కృపాక్షేమము నీ శాశ్వత జీవము, నా జీవిత కాలమంతయు నీవు దయచేయువాడవు.
దేవునికి స్తోత్రం. ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ ప్రేమ వందనాలు. ప్రతిదినం కృపాక్షేమం అనే యూట్యూబ్ ఆన్లైన్ గాస్పల్ వీక్షిస్తున్నటువంటి క్రైస్తవ ప్రజానీకానికి ప్రభు పేరట వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, కొందరు ప్రాణమును గురించి ఆశ విడిచినను వారు మరలా బాగుపడతారు అనే మాటను మనం ధ్యానం చేస్తూ హాగరు యొక్క జీవితాన్ని మీకు గుర్తు చేశాను. మరి ఆమె అబ్రాహాము ఇంట సంతోషంగా ఉందంటే అలాంటిదంటూ ఏమీ లేదు. పైగా ఇంకా తన ఇష్టం లేకుండా, తన ప్రమేయం లేకుండా, తనను అడగకుండా శారాయి, తన యజమానురాలైనటువంటి శారా నిర్ణయం తీసుకొని, మరి తనకు ఇష్టముందో లేదో అక్కడ చెప్పబడలేదు, కానీ ఇష్టం లేకపోయినా సరే తన భర్తకు భార్యగా ఇచ్చింది. తద్వారా ఆమె గర్భవతి అయింది. అంటే అన్నీ కూడా సంఘటనలు, జరుగుతున్న సంఘటనలు అన్నీ కూడా తన ప్రమేయం లేకుండా అందరి పెత్తనాలు, అందరి ఆలోచనలు, అందరి ఉద్దేశాలు ఆమె మీదనే మోపబడినట్లుగా, రుద్దబడినట్లుగా మనం చూస్తాం. ఈ రోజుల్లో కూడా మనం కూడా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి మనల్ని ఒక పావుగా, వాళ్ళకు సంతోషాన్ని ఇచ్చే వ్యక్తులుగా మనల్ని చేస్తూ ఉంటారు. ఈమె కూడా అలానే ఉండిపోయింది, అలానే బ్రతకాల్సి వచ్చింది తన జీవితంలో. మనం చూస్తే ఆదికాండం 16వ అధ్యాయంలో ఒక మాట నేను చదువుతాను. నీవు దయచేసి నా దాసితో పొమ్ము, ఒకవేళ ఆమె వల్ల నాకు సంతానం కలుగ చేయవచ్చునని అబ్రాహాము ఆమెతో చెప్పెను. అబ్రహాము శారాయి మాట వినెను. తర్వాత అబ్రహాముకు భార్యగా ఉండుటకు అతనికి ఇచ్చెను అని 16వ అధ్యాయం 3వ వచనం. వాళ్ళ ఇష్టం, ఒక వస్తువుని ఇచ్చుకున్నట్లుగా పుచ్చుకున్నట్లుగా జరిగిపోయింది. చూడండి ఎంత దారుణంగా ఉంటుంది. మనిషి అన్న తర్వాత సొంత ఆలోచనలు, సొంత కోరికలు, సొంత ఇష్టాయిష్టాలు, సొంత అభిప్రాయాలు ఉంటాయి. వీటిని ఏమీ పట్టించుకోకుండా నువ్వు చెప్పింది వినాలి అని శారా మరి ఏం చేసిందో మనకు తెలియదు. భర్తకు భార్యగా ఇస్తే ఆమె భార్యగా ఉండిపోయింది. తద్వారా గర్భవతి అయింది. అలా అయిన తర్వాత మరి ఏం జరిగిందో మనకు తెలియదు, కానీ పడలేదు మళ్ళా శారాకు. వెంటనే ఆమె దగ్గర నుంచి వెళ్ళగొట్టబడింది. ఎలా వెళ్ళగొట్టబడిందంటే, ఇంట్లో ఉంటే అందరూ ఆమెను ప్రేమిస్తారేమో, ఆమె గర్భవతి అయింది కాబట్టి ఇంపార్టెన్స్ ఇస్తారేమో అనే ఆలోచన శారాయి జీవితంలో ఉందో లేదో మనకు తెలియదు. స్త్రీల మనస్తత్వం అలానే ఉంటుంది కదా, ఓర్వలేని విధంగా కొన్ని సందర్భాలు ఉంటుంది. కాబట్టి భర్తతో మాట్లాడితే భర్త ఏం చేస్తాడు? ఇద్దరు స్త్రీల మధ్య భర్త నలిగిపోయి ఏమని ఇష్టం అన్నాడు. అప్పుడు ఏం చేసిందంటే చూడండి, ఏం చేసిందంటే ఆదికాండం 16:6లో, ఇదిగో నీ దాసి నీ చేతిలో ఉన్నది, నీ మనసు వచ్చినట్లు దాన్ని చేయమని శారాతో చెప్పెను. చూడండి, శారాయి దాన్ని శ్రమ పెట్టినందు ఆమె ఆమె యొద్ద నుండి పారిపోయింది. చూడండి ఎంత దారుణం.
నీ ఇష్టం అని చెప్పాడు అబ్రాహాం. ఆమె ఏం చేసింది? శ్రమ పెట్టింది. అయ్యో పాపం, మరి ప్రెగ్నెన్సీ అని తెలిసింది, గర్భవతి అని తెలిసింది, ఎక్కడికి వెళ్తుంది అని వాళ్ళకు దయాదాక్షిణ్యం లేదు, శ్రమ పెట్టింది. అది నొప్పించు మాటలు బాధను కలగజేస్తాయి. నొప్పించు మాటలు కావచ్చు, సూటిపోటు మాటలు కావచ్చు, శారీరకంగా కావచ్చు, మానసికంగా కావచ్చు. నిజంగా గర్భవతిగా ఉన్న స్త్రీలకు చాలా మానసికంగా చాలా ప్రశాంతంగా ఉండాలి. అంటే స్ట్రెయిన్ ఉండకూడదు. దానికి ప్రభావం రేపు పుట్టబోయే బిడ్డ మీద ఉంటుంది. కానీ అలాంటి పరిస్థితులు వాళ్ళు ఇద్దరు కూడా ఆమెను ఇష్టానుసారంగా ఆడుకున్న దాన్ని బట్టి, శ్రమ పెట్టిన దాన్ని బట్టి శారా దగ్గర నుంచి హార వెళ్ళిపోయింది, పారిపోయింది. పారిపోయాను అంటే చెప్పబెట్టకుండా వెళ్ళిపోయే స్థితి. ఆ స్థితిని తప్పించుకొని ఎక్కడికో చోటు వెళ్ళాలి అనే స్థితి. పారిపోయింది. ఎక్కడికి పారిపోయింది? సొంత ఇంటికే కాదు, ఆదరించే వాళ్ళు ఎవరున్నారో లేదు, లేకుంటే ఎవరైనా దయ చూపించే వాళ్ళు ఎవరున్నారో లేదు, కానీ అరణ్యంలోకి వెళ్ళిపోయింది, దిక్కులేని దానికి ఉండిపోయింది. గమనించండి ప్రియులారా, ఈరోజు హాగరు యొక్క జీవితాన్ని మనం గమనిస్తే ఆమె జీవితంలో ఆశ విడిచిన దినాలు ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. తల్లిదండ్రులకు దూరమై ఆశ విడిచి అబ్రాహాము ఇంట ఉంటే, అబ్రాహాము ఇంట ఉండకుండా ఆమె పారిపోవాల్సిన స్థితి. ఎక్కడికి పోతుంది? అరణ్యంలోకి పోయింది. అయితే దేవుడు గొప్పవాడు, ఏం చేశాడో తెలుసా? అరణ్యంలో ఆమెను కనుగొని అని రాయబడింది. మీరు కానీ ఆదికాండం 16 వచ్చే 7వ వచనం చూడండి. యెహోవా దూత అరణ్యములో నీటి బుగ్గ యొద్ద, అనగా షూరు మార్గంలో బుగ్గ యొద్ద ఆమెను కనుగొని. దేవుడే దిగి వచ్చాడు, దేవుడే వెతుకుతూ వచ్చాడు, దేవుడే కనుగొన్నాడు. చూడండి, మనం చదువుకున్నాం, కొందరు ప్రాణం గురించి ఆశ విడిచినా దేవుడు వారిని బాగు చేస్తాడు, అభయం వారికి అనుగ్రహిస్తాడు. కాబట్టి వాళ్ళు ఆధారం నొందుతారు. సో అభయం ఇవ్వడానికి దేవుడు ఆమె దగ్గరికి వచ్చినట్టుగా మనం చూస్తాం. మరి ఈరోజు కూడా నువ్వు దిగులు పడమాకు. ఎవరి దగ్గర నుంచి పారిపోవాల్సి వచ్చింది, ఆడ ఉండలేని స్థితి, ఉండిన మనిషి అంత లేని స్థితిలో ఉన్నప్పుడు ఆయన అలాంటి వారిని ఆదరించడానికి దిగి వచ్చే దేవుడు. చూడండి, ఐగుప్తు దేశంలో తన ప్రజలు పడుతున్న బాధను చూసిన దేవుడు నిశ్చయంగా నా ప్రజల బాధను చూచి తిని, కాబట్టి వారిని విడిపించడానికి నడిపించడానికి దిగి వచ్చి తినని మోషేతో చెప్పాడు. మన బాధను చూసే దేవుడు, మన కన్నిటిని అర్థం చేసుకునే దేవుడు. మనుషులు మనల్ని వదిలేసిన, మనుషులు మనం వెళ్ళగొట్టిన, మనుషులు వాళ్ళ అవసరాలు తీర్చుకొని మనల్ని వాడుకొని వదిలేసినా సరే దేవుడు అలాంటి వారి యొద్దకు వచ్చి కనుగొని దేవుడు ఏమంటున్నాడంటే ఆమెతో మాట్లాడుతున్నాడు. చూడండి, అయితే ఈరోజు ఒక చెప్పాలనుకో మాట ఏంటంటే, ఆశ విడిచిన ప్రాణాలను ఆయన తృప్తిపరిచి తర్వాత వారిని బాగు చేస్తాడని మాట విన్నాం కదా. ఎలా బాగు చేస్తాడు దేవుడు? కొందరు ప్రాణమును గూర్చి ఆశ విడిచినను వారు మరలా బాగుపడతారు అన్నారు కదా. ఏ విధంగా బాగు చేస్తాడు? ఈ సత్యాన్ని ఈరోజు మీరు అర్థం చేసుకోవాలి. మనం బాగుపడాలంటే ఏం చేయాలి? బాగుపడడానికి దేవుడు ఏం చేస్తాడు? ఈ మాట నన్ను చదవనివ్వండి. మీరు కూడా మీ దగ్గర బైబిల్ ఉంటే తెరిచి చూడండి. యోబు గ్రంథం 33వ అధ్యాయం ఆ 18వ వచనాన్ని కానీ చదివితే, గోతికి పోకుండా వారిని కాపాడునట్లు, కత్తి వలన నశింపకుండా వారి ప్రాణం తప్పించినట్లు ఆయన వారి చెవులను తెరవజేసి వారి కొరకు ఉపదేశం సిద్ధపరచును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం చేస్తాడు? సరే అని అవసరత తీర్చడు, సరే అని వెంటనే అడిగింది ఇవ్వడు. ఎక్కడైనా సరే వాక్యంలో ఆయన చెప్పినట్టు మనం వింటే మనం అడిగింది ఆయన చేస్తాడు. ఇదే లాజిక్ మనం అర్థం చేసుకోవాల్సింది. అది ఎవరికైనా సరే, ఏ స్థితిలో అయినా సరే ఆయన చెప్పింది ఏంటో మనం అర్థం చేసుకోవాలి. సో ఇప్పుడు గోతిలోకి వెళ్ళిన వారు అంటే ప్రాణం మీద ఆశ విడిచిన వారికి దేవుడు ఉపదేశం చేస్తాడు. ఆ ఉపదేశాన్ని నువ్వు అర్థం చేసుకొని దాని ప్రకారంగా నువ్వు ఉండగలిగితే, నడవగలిగితే నీ జీవితంలో ఆయన నీకు ఆధారాన్ని దయచేస్తాడు, ఆయన నీకు అభయాన్ని దయచేస్తాడు. కాబట్టి నీకు ఆధారం పొందుకొని తిరిగి బ్రతకగలుగుతాడు. ఏ ఉపదేశం ఇచ్చాడు హాగరు కంటే ఏం చేశాడంటే చూడండి 9వ వచనం, అప్పుడు యెహోవా దూత నీ యజమానురాలు యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి క్రింద అణిగి ఉండుమని చెప్పాను. అయితే అని చెప్పి ఏమంటున్నాడు? ఒక వాగ్దానం ఇచ్చాడు. మరియు యెహోవా దూత నీ సంతానం నిశ్చయంగా విస్తరింపజేస్తాను. ఎంతగా విస్తరింపజేస్తానంటే లెక్కింప వీలు లేనంత విస్తారముగా అవుతారని చెప్పాడు. చూడండి, విస్తారంగా అభివృద్ధి పొందుతారు నీ సంతానం, అయితే నువ్వు అణిగి మణిగి ఉండు అని చెప్పాడు. ఈ రోజుల్లో కూడా దేవుని యొక్క వాగ్దానం మన జీవితంలో నెరవేర్చాలంటే ముందు ఆయన మాట వినాలి. అబ్రహామా, నువ్వు లేచి విడిచి నేను చూపించి దేశానికి వెళ్ళు, నీకు సంతానం కలగజేస్తాను. విడిచి వచ్చిన తర్వాత అంటే ఆజ్ఞను పాటిస్తేనే దేవుని అధికారాన్ని, దేవుని యొక్క దీవెనలు మనం పొందుకుంటాం. ఇక్కడ కూడా ఈమె జీవితంలో ఆశ విడిచిన పరిస్థితుల్లో దేవుడు ఆమెకు అభయాన్ని ఏ విధంగా ఇస్తున్నాడంటే ఆమెకు ఒక మాట చెప్పాడు, ఆ మాట ప్రకారం బ్రతకమని చెప్పాడు. ఈమె తిరిగి తన యజమానురాలు ఇంటికి వెళ్ళింది. ప్రియ దేవుని సంఘం, ఈరోజు దేవుడు నీతో చెప్తున్న మాట ఏంటో తెలుసా? నీ బాధలో, దుఃఖంలో, కన్నీటిలో దేవుడు నీకు ఏ ఉపదేశం చేస్తున్నాడు? బైబిల్లో ఉంటుంది, నీ మీద దృష్టి ఉంచి నేను నీకు ఆలోచన చెప్పేదను, నీవు నడవలసిన మార్గాన్ని నేను నీకు బోధించేదను, నీకు నేను ఉపదేశం చేసేదని బైబిల్లో రాయబడింది. మరి నీ బాధలో దేవుడు నీకు ఇస్తున్న ఉపదేశం ఏంటి? చెప్తున్న మాట ఏంటి? నువ్వు అర్థం చేసుకున్న సత్యం ఏంటి? నా బాధ ఇలా ఉంది, నా కష్టం ఇలా ఉంది, నా కన్నీళ్ళు ఇలా ఉన్నాయి, నన్ను ఎవరు ఆదరించట్లేదు అంటే దేవుడు నీ ఎద్దకొచ్చి నువ్వు ఆదరించబడడానికి దేవుడు నీ కోసం సిద్ధపరిచిన ఉపదేశం ఏంటి? నువ్వు అర్థం చేసుకొని దాన్ని ఈరోజు దాన్ని పాటించగలిగితే, దాని ప్రకారం ఉండగలిగితే దేవుడు నిశ్చయంగా దేవుడు ఈరోజు నీ జీవితాన్ని ఆశీర్వదిస్తారు. ఆ హాగరు జీవితాన్ని దేవుడు కనుగొని దిగివచ్చి ఏం చేశాడంటే, సరే నీకు మీ ఆవిడ మీ ఆమెకు పడట్లేదు కదా, రా, నేను విస్తరింపజేస్తాను రా నేను అనలేదు, తిరిగి వెళ్ళమన్నాడు. సో కొన్నిసార్లు మనం తిరిగి వెళ్ళాల్సి వస్తుంది, తిరిగి అక్కడే ఉండాల్సి వస్తుంది, తిరిగి అక్కడే అణిగి మణిగి ఉండాల్సి వస్తుంది. అదే దేవుడిచ్చే ఉపదేశం. కాబట్టి ప్రియ దేవుని సంగమా, దిగులు పడమాకు, బాధపడమాకు. ఎక్కడ ఉండమంటే అక్కడ ఉండు, కొంతకాలం భరించు. దేవుడు ఖచ్చితంగా ఆయన బలిష్టమైన రెక్కల నీడ క్రింద దీన మనస్కురాలవై దీన మనస్కుడవై నువ్వు ఉంటే తగిన కాలం ముందు హెచ్చిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో ఈరోజు హాగరు జీవితాన్ని దర్శించిన దేవుడు ఆమె బయటపడడానికి అభయపూర్వకమైన ఒక ఉపదేశాన్ని ఇచ్చాడు. నీకు ఇస్తాడు, కనిపెట్టు, ప్రార్థించు. దేవుడు ఖచ్చితంగా ఆమెను ఏ విధంగా ఆ ఉపదేశానికి లోబడిన హాగరు జీవితాన్ని రెండోసారి ప్రాబ్లం వచ్చినప్పుడు దేవుడు ఏ విధంగా ఆమెను బాగుపరిచాడో, అభివృద్ధి పరిచాడో రేపు ధ్యానం చేద్దాం. ఈరోజు నీవు తలలోంచి నా ప్రార్థనతో పాటు ఏకీభవించు. మహోన్నతుడ, సర్వాధికారి, అవును ప్రభువా, ఆశ విడిచిన వారి జీవితాలను తృప్తిపరిచే విధంగా మీరు దిగివచ్చి కనుగొని మాట్లాడి వాళ్ళు బ్రతకడానికి కావాల్సిన ఉపదేశాన్ని, వాక్యాన్ని, సత్యాన్ని మీరు బోధిస్తారు. ఆ విషయాన్ని మేము అర్థం చేసుకొని విని దాని ప్రకారం ఉండగలిగితే ఖచ్చితంగా మాకు అభయం దొరుకుతుంది, ఆధారం దొరుకుతుంది. హాగరు విషయంలో కూడా అలానే జరిగింది. యజమానురాలు దగ్గర నుంచి పారిపోయి వచ్చినా దేవుడు అక్కడికే వెళ్ళమన్నాడు. అది దేవుని యొక్క ఉపదేశం, దేవుని యొక్క ఉద్దేశం. అయితే నీ సంతానం విస్తరింపబడుతుంది అనే ఒక నిరీక్షణ, ఒక ఆశ, ఒక వాగ్దానం అయితే ఆమె పొందుకొని, సరే నా సంతానం విస్తరింపబడాలి అంటే ఈ మాట వినాలని వెళ్ళింది, నిశ్చయంగా దీవించబడింది. ప్రియ దేవుని సంగమా, ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ఏ విషయంలో దేవుడు నిన్ను ఇలా ఉండమంటున్నాడు, ఇలా చేయమంటున్నాడు, అది నువ్వు చేస్తే ఖచ్చితంగా దేవుడు నిన్ను దీవిస్తాడు. ఈ రోజంతా కూడా ఏమి చేయాలని నువ్వు కోరుకుంటున్నావో, దేవుడు ఏమి చేయాలని ఉపదేశించాడో ఆ ప్రకారంగా నువ్వు చెయ్యి. నిశ్చయంగా దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని దీవిస్తాడు. ఆ ఉపదేశాన్ని అంగీకరించు, దేవుడు నిన్ను అభివృద్ధి పరుస్తాడు. హాగరును దేవుడు ఏ విధంగా అభివృద్ధి పరిచాడో దేవుడు నిన్ను కూడా అభివృద్ధి పరుస్తాడు. అలాంటి ఉన్నతమైన కృప ఈరోజు దేవుడు నీకు దయచేయునుగాక. ఉన్నతమైన ఉపదేశంతో దేవుడు నిన్ను దర్శించునుగాక. నీవు నడవలసిన త్రోవను బోధించే ఉపదేశం దేవుడు నీతో మాట్లాడును గాక. నీ బాధలో విడిపించగలిగిన సత్యాన్ని నీకు దేవుడు బోధించి నడిపించును గాక. అది తెలుసుకొని నీ విడుదల పొందుదుగాక. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించి బలపరిచి మీ వినికిడిలో ఆశీర్వదించి ఆయన నామ మహిమార్థమై ఈ ప్రార్థన అంగీకరించి దీవించునుగాక. ఆమేన్.